అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తులారాశి వారి వీడియోస్ కోసం ఒక లైక్ చేసుకోండి. ఆగస్టు నెల తులారాశి వారి జాతకం ఎలా ఉంటుంది, వారి సమస్యలు తీరతాయా, వారు అనుకున్నవి సాధిస్తారా అన్నది ఈ ఆగస్టు నెల ఎలా ఉండబోతుంది అన్నది తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. భార్యాభర్తల గొడవలు, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయినా, సంతానం అందకపోయినా, పెళ్ళి కాకపోయినా, స్త్రీ పురుష వశీకరణ, చేతబడి నివారణ, సమస్య ఎటువంటిదైనా ఈ గురువుగారు పరిష్కారం చేస్తారు. ఈ కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించండి. ఆగస్టు నెలలో తులారాశి వారికి జాతక ప్రకారంగా వారికి లక్ష్మీ గడియలు రాబోతున్నాయి. వీరు ఆర్థికంగా చాలా సంవత్సరాల నుంచి కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ అప్పులు చేస్తూ సంపాదించినటువంటి డబ్బు సాలక కొన్ని రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీరికి ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది అంటే వీరు అప్పులు తీరుస్తారు, ఆర్థికంగా బలపడతారు. వీరికి లక్ష్మీ యోగం కలగబోతోంది కాబట్టి వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఖచ్చితంగా ఆగస్టు నెల ఫలితాలు వీరికి చాలా ఉత్తేజపరుస్తాయి. వీరు కూడా చాలా ఉత్తేజంగా కొత్త కొత్త ఆలోచనలతో ముందుకి ధైర్యంగా వెళ్తారు. ఏ పని చేసినా కూడా వీరికి లక్ష్మి కలిసి వస్తుంది. బిజినెస్ల్లో నష్టపోయి విసిగిపోయినటువంటి వారికి బిజినెస్లో బాగా కలిసి వస్తుంది ఈ ఆగస్టు నెలలో. అలాగే కొత్త వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఇది చాలా మంచి అవకాశం. ఈ ఆగస్టు నెలలో మీరు పెట్టినట్లయితే వ్యాపారాలు మంచి లాభాలు చూస్తారు. అట్లాగా విదేశాలకి ఉద్యోగరీత్యా వెళ్ళాలి అనుకునేటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఎప్పటి నుంచో ఆగిపోతున్నటువంటి వారికి కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇతర దేశాలు వెళ్తారు. తులారాశిలో ఉన్న ఆడవారు మగవారు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఆర్థికంగా చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కరికి బాగుంటుంది. గవర్నమెంట్ ఉద్యోగులకు కానీ ప్రైవేట్ ఉద్యోగులకు కానీ ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. కుటుంబంలో కూడా గౌరవ మర్యాదలు వీరికి బాగా పెరుగుతాయి. అయితే వీరి కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. ఇద్దరిని అన్యోన్యంగా చూసుకుంటారు. భార్యాభర్తలు ఒకరినొకరు అన్యోన్యంగా చూసుకుంటారు. గతంలో ఉన్నటువంటి గొడవలు తగ్గిపోతాయి. ఒకరినొకరు ప్రశాంతంగా ఉంటారు. ఇంట్లో కూడా ఎటువంటి గొడవలు అనేవి ఉండవు. ప్రశాంతత అన్నది నెలకొంటుంది. ఈ ఆగస్టు నెలలో వీరికి ఇది చాలా శుభవార్త అన్నదే చెప్పుకోవాలి. విడాకుల దాకా వెళ్ళినటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి మళ్ళీ వాళ్ళు కలుసుకొని సంతోషంగా ఉంటారు. పెళ్ళై చాలా ఏళ్ళైనా సంతానం అందక బాధపడేటువంటి తులారాశిలో ఉన్న ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ సంతాన యోగం అనేది కలిగేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. వారు తీయటి వార్తని ఈ నెలలో వింటారు.
పెళ్ళి కాక ఎన్నో సంబంధాలు చూసి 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 విసిగిపోయినటువంటి వారికి ఈ ఆగస్టు నెలలో చాలా వరకు సంబంధాలు కుదురుతాయి. అలాగే సంబంధాలు కూడా సెట్ అవుతాయి. వాళ్ళకి ఖచ్చితంగా వివాహ యోగం అనేది ఈ సంవత్సరంలో కలుగుతుంది. ప్రేమించి విడిపోయి మళ్ళీ కలుసుకోలేక ఎంతో బాధలు పడుతూ ప్రేమ ఆ మనసుని మానసిక వేదన పడేటువంటి కొంతమంది ప్రేమికులు కూడా వాళ్ళు తిరిగి కలుసుకుంటారు. కలుసుకొని వారి యొక్క జీవితాన్ని సాగించడానికి చాలా ప్రయత్నం చేస్తారు. ఒకవేళ మీరు తట్టుకోలేనంతగా బాధపడుతూ అవతల వాళ్ళు రావాలని ఆలోచించినట్లయితే ఈ గురువు గారిని ఒకసారి సంప్రదించండి. అయితే మీరు ఏరే వాళ్ళని ఇష్టపడుతూ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ తులారాశిలో ఉన్నటువంటి వారు మనసులో మాట చెప్పలేక మనసులోనే దాచుకొని చెబితే ఏమవుద్దో అన్న ఆందోళన వద్దు. మీరు వెళ్ళి మీ ప్రేమను వ్యక్తం చేయండి. అది ఏ వయసు వారైనా సరే వారు ఖచ్చితంగా మీ ప్రేమను ఒప్పుకుంటారు. లేదంటే వారు అవకాశం చేయి జారిపోయేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. తులారాశి వారికి వాహనాలు కొంటారు, అప్పులు తీరుతాయి. ఉద్యోగ వ్యాపార రీత్యా వాహనాలు కూడా కొంటారు. వాళ్ళు కారు, బైకు ఇలాంటి వాహనాలు కూడా వారు కొంటారు. అలాగే అప్పులు తీరుస్తారు. వీళ్ళు బ్యాంకులో లోన్ పెట్టి రాక చాలా ఏళ్ళ నుంచి ఎదురు చూసేవాళ్ళు ఖచ్చితంగా వీరికి బ్యాంకు లోన్లు వస్తాయి. కొత్త కొత్త ఉద్యోగాలు అవకాశాలు వస్తాయి. ఈ బ్యాంకు లోన్ ద్వారా వీరు మంచి వ్యాపారాలు చేస్తారు. వీరికి ఆరోగ్య విషయంలో కూడా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేటువంటి వారికి కూడా ఆరోగ్య విషయంలో బాగుంటుంది. ఆరోగ్య విషయంలో కుదుట పడతారు. అలాగే తులారాశి వారికి ప్రతి విషయంలో కూడా ఈ నెల కలిసి వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు శత్రువులు ఎప్పుడు మీపై కన్నేసి ఉంచుతారు, మిత్రులే శత్రువులుగా అవుతారు. ఈ యొక్క విషయంలో జాగ్రత్త పాటించండి. మీకు జాతక సమస్యలు, దోషాలు, వివాహాలు కాకపోవటం, సంతానం అందకపోవటం, పెళ్ళిళ్ళు కాకపోవటం, అన్ని దరిద్రాలు ఉన్న ఈ గురువుగారిని సంప్రదించండి, అన్నీ పరిష్కరిస్తారు.